మైలవరం సబ్ డివిజన్ పరిధిలో ట్రాఫిక్ నియమ నిబంధనలపై ఎటువంటి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారని మా జిల్లావాణి స్టాఫ్ రిపోర్టర్ మట్టిపల్లి బాలకృష్ణ అడిగిన ప్రశ్నలకు మైలవరం సబ్ డివిజనల్ ఏసీపీ మారగాని రమేష్ సమాధానమిస్తూ, మా డివిజన్ పరిధిలో ముఖ్యంగా మైలవరం, తిరువూరు, విస్సన్నపేట ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుందని, దాన్ని నియంత్రించడానికి ఉదయం సాయంత్రం సమయంలో నేనే స్వయంగా సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్స్తో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని, ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు.
జిల్లా మైలవరం సబ్ డివిజన్ పరిధిలో సబ్ డివిజన్ ఏసీపీ గారైనటువంటి మారగాని రమేష్ గారి దగ్గర మనం ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ పరిధిలో ఉన్నటువంటి 7 మండలాల్లో ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎలా ముందస్తు జాగ్రత్త తీసుకున్నారు, అటు ఉల్లంఘించిన వారి పట్ల ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
నమస్తే అండి. నా పేరు M Ramesh, assistant commissioner police, Mylavaram sub division. నా సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 7 మండలాల్లో మైలవరం మండలం, జీకొండూరు, రెడ్డిగూడెం మండలం అండ్ ఏకొండూరు, విస్సన్నపేట, గంపలగూడెం, తిరువూరు, ఈ 7 మండలాల్లో కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి అన్ని చర్యలు తీసుకున్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ 7 మండలాల్లో కూడా మైలవరం ఒకటి, తిరువూరు అండ్ విస్సన్నపేట, ఈ 3 కూడా కొంచెం ఈ టౌన్ అట్మాస్ఫియర్ ఉన్నటువంటి ఈ 3 టౌన్లు, ఈ 3 టౌన్ల కూడా పీక్ అవర్స్లో ట్రాఫిక్ బీట్ కానిస్టేబుల్స్ మేము పోస్ట్ చేస్తాం జరిగింది. ఇంపార్టెంట్ సెంటర్స్ ఫర్ ఎగ్జాంపుల్ మైలవరంలో పంచాయత్ ఆఫీస్ దగ్గర, తర్వాత వై జంక్షన్ దగ్గర, తర్వాత ఈ చంద్రబాబు నాయుడు సెంటర్ దగ్గర, అలాగే ఇంపార్టెంట్ ప్లేస్లో ఎక్కడైతే ప్రీవియస్గా యాక్సిడెంట్స్ జరిగిన ప్లేసెస్లో కూడా ఐడెంటిఫై చేసి యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్లో మేము ఈ యొక్క బీట్ పీసీస్ని, ట్రాఫిక్ పీసీస్ని మేము అపాయింట్మెంట్ జరిగింది. అలాగే విస్సన్నపేటలో బాగా రద్దీగా ఉన్నటువంటి బస్ స్టాండ్ సెంటర్, సత్తుపల్లి వెళ్ళే రోడ్డు, అలాగే పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి జంక్షన్స్ ఇంపార్టెంట్ ప్లేస్లు, తర్వాత బ్లూ కోట్స్ కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్ కూడా పీక్ అవర్స్లో ఈ రాంగ్ పార్కింగ్ అయితే ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో కూడా వీళ్ళు సైడ్ వేసుకుంటూ ఈ బ్లూ కోట్స్ తిరిగి అక్కడ ప్రాపర్ పార్కింగ్లో ఈ వెహికల్స్ పెట్టుకునేట్టుగా అన్ని చర్యలు తీసుకున్నాం. అలాగే తిరువూరులో కూడా మెయిన్ సెంటర్, తర్వాత బోసుబొమ్మ సెంటర్, తర్వాత మిగతా వై జంక్షన్, తర్వాత మిగతా బైపాస్ రోడ్ దగ్గర కూడా అన్ని చర్యలు మేము తీసుకొని evening morning time morning 8 to 12, అలాగే ఈవినింగ్ 4 to 8 మా బీట్ కానిస్టేబుల్స్, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ రెగ్యులేట్ చేస్తున్నారు. అలాగే ఈ హాకర్స్తో కూడా మేము మీటింగ్ కండక్ట్ చేస్తాం జరిగింది. ఈ మండలాల్లో కండక్ట్ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఉన్నటువంటి ప్రీవియస్గా ఉన్నటువంటి ప్లేసుల్లో పెట్టుకొని మరీ ముందుకి రోడ్డు మీదకి రాకుండా మిగతా ప్రజలకు ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా చూసుకోమని కూడా వాళ్ళ కౌన్సిలింగ్ చెప్తాం జరిగింది. అలాగే ఆటో యూనియన్ వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెట్టాము. కన్సర్న్ ఎస్ఐస్తో సిఎస్తో పెట్టి వాళ్ళ యూనియన్ వాళ్ళు కూడా పెట్టి వాళ్ళు కూడా రాంగ్ పార్కింగ్ చేయకుండా ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపకుండా వాళ్ళకు కూడా స్పెసిఫిక్ పార్కింగ్ ప్లేసులు కూడా అలాట్ చేస్తాం జరిగింది. అలాగే ఓవర్లోడ్ ఆఫ్ ఆటోస్ కూడా చేయొద్దని కూడా వాళ్ళందరితో విజ్ఞప్తి చేస్తాం జరిగింది. అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామండి మేము ట్రాఫిక్ రెగ్యులేషన్ గురించి. అలాగే ఇది కాకుండా మరి నా డివిజన్లో ఒక హైవే పెట్రోలింగ్ వెహికల్ ఉంది. మైలవరం సంబంధించిన హైవే పెట్రోలింగ్ కట్టుబడి భవన్ నుంచి బాడవాడ టోల్ గేట్ దాకా కూడా హైవే మీద తిరుగుతూ ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా చూస్తున్నాము. నైట్ టైం కూడా నైట్ రాబరీస్ కానీ మిగతా దొంగతనాలు జరగకుండా కూడా ఈ హైవే బాయ్స్ తిరుగుతున్నాయి. అలాగే ఇమీడియట్గా ఏమైనా యాక్సిడెంట్స్ ఇమీడియట్గా within phone call within journey టైంలో మా యొక్క హైవే పెట్రోలింగ్ వెహికల్స్ వచ్చి ఇమీడియట్గా ఎవరికైతే దెబ్బలు తగిలినా ఎవరికన్నా ఇమీడియట్గా ఇంజురీస్ ఉన్న వాళ్ళ హాస్పిటల్కి ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా మేము హైవే పెట్రోలింగ్ వెహికల్స్ ఉన్నాయి. అక్కడే ఫస్ట్ ఎయిడ్ మా వాళ్ళు చేసి ఇమీడియట్గా ఆ వాహనంలో కన్సర్న్ హాస్పిటల్స్ నియరెస్ట్ హాస్పిటల్కి తరలిస్తున్నాం. అలాగే అక్కడి నుంచి రెఫర్ చేస్తే అక్కడ కూడా ఈ 108లో వాళ్ళని షిఫ్ట్ చేసి, అది కాకుండా ఈ యొక్క ఇంజూర్డ్ యొక్క పరిస్థితి ఎలా ఉందని కూడా కన్సర్న్ డాక్టర్స్తో మా సిపి గారి కాంతిరాణా టాటా గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం మేము ఇమీడియట్గా కూడా కన్సర్న్ డాక్టర్స్తో చెప్పి వాళ్ళ ప్రాణాలు కూడా రక్షించే యొక్క ఎన్నో చర్యలు మేము చేపడుతున్నాం.
విన్నారు కదా, మరి ట్రాఫిక్ విషయంలో మరి వారి పరిధిలో ఉన్నటువంటి 7 మండలాల్లో ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలతో కూడినటువంటి చర్యలు చేపడుతున్నామని మట్టిపల్లి బాలకృష్ణ రీజనల్ కోఆర్డినేటర్.